నేను స్పెషల్గా మన సునీల్.
సునీల్.
దీని డీటెయిల్స్ ఎక్కడ? దీనికి మన అయిపోయింది, ఇప్పుడు అయిందని మనం ఏం చేయలేము.
ఆంటీ మీరు.
కానీ రేపటి రోజు ఏం చేద్దామంటే దీనికి కాలు దొరుకుతుంది అట్లా మీకు అది నేను మాట్లాడతా, చేద్దామని.
డాక్యుమెంట్.
మీరు సీఎంఆర్ అది నాకు పంపించండి, నేను చేస్తాను సీఎం.
మేము వచ్చినాం కానీ అక్కడికి మీరు టైం లేదు, వెళ్ళిపోయింది అక్కడికి.
దురదృష్టం అనుకోవాలి, అయిపోయింది. అది మీకు చూసే బాధ్యత అది, ఓకేనా?
ఇప్పుడు సార్కు టచ్లో ఉండరు అమ్మా, సార్ అన్న.
నా నంబర్ సునీల్, సునీల్, సునీల్ నంబర్ తీసుకో. మరి తీస్తే డబ్బులు అవుతాయి ఏమన్నా?
అడ్డం ఉంది.
తీయకు, తీయకు. అతనికి ఇబ్బంది ఉంటుంది, ఏం చేయకు.
అంకుల్, కొద్దిగా సార్.
సరేనా? ఇదంతా అయిపోయినా నాకు ఇచ్చేసి నేను చేసేస్తా. సీఎం రిలీఫ్ ఫండ్ పట్టేస్తా. లేదు, కాలు కూడా చేస్తా. ఏం కాదు, దానికి ఏం అవసరం లేదు. అతను నడుస్తాడు, కాలు పెట్టచ్చు, ఓకేనా? అంటే మనం న్యాచురల్గా మనం పెట్టచ్చు, వేరే కాలు.
పోయిన నెల మన ప్రమాణ స్వీకారం అదే రోజు 5 తారీఖు.
సార్.
ప్రమాణ స్వీకారం రోజు.
బ్యాడ్ లక్, ఏం కాదు, ఇబ్బంది పడకూడదు. సార్ నంబర్ చేస్తాడు. ఆ నంబర్, సార్ నంబర్ ఇస్తాడు.
రైట్ అమ్మా, వెళ్ళండి.